Yes, breaking news చూస్తున్నాం. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అశ్వారావుపేటలో చికెన్ షాపులు మూతపడ్డాయి. గత 20 రోజులుగా ఆంధ్రాలో బర్డ్ ఫ్లూ వ్యాధితో కోళ్లు చనిపోవడం, చికెన్ అమ్మవద్దని ప్రభుత్వ ఆదేశాలు రావడంతో ఆంధ్ర తెలంగాణ సరిహద్దులోని అశ్వారావుపేటలో దీని ప్రభావం తీవ్రంగా పడింది. అశ్వారావుపేటలో 20 చికెన్ దుకాణాలు ఉండగా ఒక్కో షాప్లో రోజుకి సుమారు 100 కేజీల చికెన్ అమ్మకాలు జరుగుతాయి. బర్డ్ ఫ్లూ భయంతో చికెన్ వినియోగదారులు తగ్గిపోవడంతో అమ్మకాలు కూడా ఒక్కసారిగా పడిపోయాయి. రోజుకి క్వింటా పైగా అమ్మే షాప్లో కనీసం 10 కేజీలు కూడా అమ్మలేకపోతున్నామని చికెన్ సెంటర్ నిర్వాహకులు తెలిపారు. వ్యాపారం ఉన్నా లేకపోయినా వర్కర్స్ కి జీతాలు ఇవ్వాలని, మరోవైపు వ్యాపారాలు లేక కోళ్లు బరువు తగ్గిపోతున్నాయని వాపోయారు. దుకాణం తెరిస్తే తీవ్ర నష్టం వాటిల్లుతుందని, దీంతో తీవ్రత తగ్గే వరకు దుకాణాలు మూసివేయాలనే నిర్ణయం తీసుకున్నామని, స్వచ్ఛందంగా దుకాణాలు మూసేశామని వ్యాపారస్తులు చెప్తున్నారు. చికెన్ 100% ఉడికిస్తే ఎలాంటి వైరస్ ప్రభావం ఉండదని ప్రభుత్వం స్పందించి ఈ వైరస్లపై ప్రజల్లో అవగాహన కలిగించి తమను ఆదుకోవాలని వ్యాపారస్తులు కోరుకుంటున్నారు. ఇదే అంశంపై మరింత సమాచారం మా ప్రతినిధి అయ్యప్ప ఫోన్లో అందించే సిద్ధంగా ఉన్నారు. చెప్పండి అయ్యప్ప, అశ్వారావుపేటలో చికెన్ సెంటర్ల మూసివేత వ్యాపారుల్లో ఆందోళన కలిగిస్తోంది. ప్రజల్లో అవగాహన కలిగించేందుకు అధికారులు ఎటువంటి చర్యలు తీసుకుంటున్నారు?
సువర్ణ, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అశ్వారావుపేటలో చికెన్ షాపులు పూర్తిగా మూతపడ్డాయి. గత 20 రోజులుగా చూసుకోవచ్చు, బర్డ్ ఫ్లూ కారణంగా కోళ్లు అయితే మృతి చెందడంతో వేల కోళ్లు కూడా పూడ్చిపెట్టిన పరిస్థితి అయితే మనం చూస్తున్నాం. ఈ క్రమంలోనే చికెన్ అమ్మవద్దని కూడా ప్రభుత్వాలు కూడా ఆదేశాలు జారీ చేస్తున్న నేపథ్యంలో ఆ జిల్లాలో ఎక్కడ చూసినా సరే చికెన్ కొనడానికి భయపడుతున్న పరిస్థితి ఉంది. ప్రధానంగా ఆంధ్ర తెలంగాణ బార్డర్ అయినటువంటి అశ్వారావుపేట నియోజకవర్గంలో పరిస్థితి అయితే దారుణంగా ఉంది. పూర్తిగా చికెన్ షాపుల్లో కోళ్లు మొత్తం చనిపోవడంతో చికెన్ యాజమాన్యులు కూడా తీవ్ర నష్టం వాటిల్లిందని కూడా ఆవేదన వ్యక్తం చేస్తున్న పరిస్థితి అయితే చూస్తున్నాం. ఆ ప్రతి చికెన్ దుకాణం ఎక్కడ చూసినటువంటి మూతపడిన పరిస్థితి అయితే ఉంది. సుమారు వందల కేజీల పూర్తిగా అమ్మకాలు అయితే జరుగుతున్న పరిస్థితి నేపథ్యంలో బర్డ్ ఫ్లూ భయంతో వినియోగదారులు కొనడం కూడా ఆపివేశారు. దీంతో పాటు కోడిగుడ్లు కూడా కొనడానికి భయపడుతున్నారు. ఎక్కడ చూసినా సరే ఇటు చికెన్ షాపులతో పాటు ఇటు చికెన్ కొనడానికి ప్రజలైతే తీవ్ర ఇబ్బందులు పడుతున్న పరిస్థితి అయితే ఉంది. ఇటువైపు మటన్ వైపు ఎక్కువ మొగ్గు చూపుతున్నారు. ఈ నేపథ్యంలో కూడా ఆ ప్రభుత్వ అధికారులు కొద్ది రోజులు చికెన్ కొనకూడదు అనే ఆదేశాలు జారీ చేసిన పరిస్థితి అయితే ఉంది. బర్డ్ ఫ్లూ కొన్ని పూర్తిగా తగ్గిన తర్వాత, వైరస్ తగ్గిన తర్వాత కొనుగోలు చేయండి అని కూడా ఆదేశాలు చెబుతున్నారు. దీనికి కారణం, ప్రధాన కారణం దీని ద్వారా మరోవైపు చేపలకి చనిపోయిన కోళ్ళు కూడా వేయడంతో ఆ ప్రాంతంలో చికెన్ కొనడానికి ఇబ్బంది పడుతున్న పరిస్థితి అయితే ఉంది. వ్యాపారం లేకపోయినా పర్లేదు, వర్కర్స్ జీతాలు ఇవ్వాలన్నా అక్కడ యాజమాన్యాలు కూడా ఇబ్బంది పడుతున్న పరిస్థితి అయితే ఉంది. కోళ్లు పూర్తిగా తగ్గిపోతున్న క్రమంలో దుకాణం తెరిస్తే తీవ్ర నష్టం వాటిల్లుతుందని కూడా దుకాణదారులు అయితే ఆవేదన వ్యక్తం చేస్తుంది. ఏదైనప్పటికీ దుకాణాలు మూసివేసి వ్యాపారస్తులు చికెన్ 100% ఉడికిస్తే ఎలాంటి ప్రభావం ఉండదని కూడా చెబుతున్న పరిస్థితి నేపథ్యంలో అయినా సరే ప్రజలు చికెన్ కొనడానికైతే మొగ్గు చూపిన పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలోనే ఇటు అశ్వారావుపేట ప్రధానంగా బార్డర్ లో కావడంతో అక్కడ చెక్ పోస్ట్ కూడా ఏర్పాటు చేసి ఆ కోళ్లను కూడా ఆపివేస్తున్న పరిస్థితి అయితే ఉంది. ఏదైతే ఆంధ్ర నుండి వస్తున్నటువంటి తెలంగాణకు వస్తున్నటువంటి కోళ్లు కూడా అక్కడ నిలిపివేసి వెనక్కి పంపిస్తున్నారు. దీంతో దుకాణదారులు కూడా మూసివేసిన పరిస్థితి అయితే ప్రత్యక్షంగా చూస్తున్నాం. ఈ పరిస్థితి జిల్లాలో భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో అన్ని చోట్ల ప్రతి నియోజకవర్గంలో ఉన్న పరిస్థితి అయితే చూస్తున్నాం. ఇటు కోళ్లని కొనకూడదని కూడా ప్రభుత్వ అధికారులు కూడా ఆదేశాలు జారీ చేస్తున్న పరిస్థితి. దీంతో ప్రజలు కూడా కొనకుండా భయపడుతున్న పరిస్థితి అయితే చూస్తున్నాం. Suvarna.
Information Ayyappa. GHMC joint commissioner Janakiraju.